మీకు తెలుసా, ఒకే ఒక కాలువ ప్రపంచ వాణిజ్యానికి హృదయం లాంటిది. అదే Suez Canal. 1859లో France engineer Ferdinand de Lesseps పర్యవేక్షణలో ఈజిప్ట్లో Suez Canal నిర్మాణం ప్రారంభమైంది. దాదాపు 10 సంవత్సరాల కష్టపడి 1869లో పూర్తి చేశారు. ఈ కెనాల్ మెడిటరేనియన్ సీని రెడ్ సీతో కలుపుతుంది. దీని పొడవు సుమారు 193 కిలోమీటర్లు. ఈ మార్గం వల్ల యూరప్ నుండి ఆసియాకు వెళ్లే నౌకలు ఆఫ్రికా చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా 7,000 కిలోమీటర్ల ప్రయాణం తగ్గుతుంది. ప్రపంచంలో జరిగే సముద్ర వాణిజ్యంలో సుమారు 12% ట్రేడ్ ఈ కెనాల్ గుండా జరుగుతుంది. రోజు వందల కొద్ది నౌకలు ఇక్కడుగా ప్రయాణిస్తాయి. 2021లో ఎవర్ గివెన్ అనే పెద్ద నౌక ఇక్కడ ఇరుక్కుపోవడంతో ప్రపంచ వాణిజ్యం ఆగిపోయిందని గుర్తుందా? అదే Suez Canal శక్తి. ఇది ఈజిప్ట్కు ఆర్థికంగా బంగారు గని వంటిది. టోల్ ఫీజుల రూపంలో ప్రతి సంవత్సరం బిలియన్ల డాలర్లు సంపాదిస్తోంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన చారిత్రక వాస్తవాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.